ఘనంగా పెరుమాళ్ల కుమారి ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవం నల్గొండ జిల్లా డిఆర్డిఏ డిపార్ట్మెంట్ నందు సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తూ శ్రీమతి పెరిమాళ్ళ కుమారి పదవి విరమణ పొందారు ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని టిఎన్జి భవనం నందు పదవి విరమణ సన్మాన మహోత్సవం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను గత ముప్పై మూడు సంవత్సరాలుగా అనేక పదవులు నిర్వహిస్తూ బాధ్యతాయుతంగా ఎన్నో సేవలు చేయడం జరిగిందని భవిష్యత్తులో సామాజిక సేవా కార్యక్రమాలు చేయనున్నట్టు తెలిపారు అనంతరం ఆమెని పలువురు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఐఏఎస్ చుల్లెటి ప్రభాకర్ డిఆర్డిఏ పిడి రాజశేఖర్ రెడ్డి ఎస్సీ ఎస్టి ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొంపెల్లి భిక్షపతి టిఎన్జిఓ జిల్లా ప్రధాన కార్యదర్శి శేఖర్ రెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు దుబ్బా రాజు ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు మామిడి సైదులు ఎంఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెపాక వెంకన్న జాతీయ నాయకులు మేడే రాజు ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టలే శివకుమార్ సంఘ నాయకులు సలహాదారులు కందుల విజయ్ కుమార్ సెంట్రల్ కమిటీ మెంబర్ కొండెట్టి నరేష్ కుమార్ జిల్లా ఉపాధ్యక్షులు సురేంద్ర నాయక్ బీసీ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సతీష్ కుమార్ ఆశిష్ శ్రీకాంత్ నరహరి బాషపాక చంద్రశేఖర్ మరియు మహిళా ఉద్యోగస్తులు సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు నేని అనేది కమౌలృత వక్తి సార్వ కనిపణ ఉన్న రెండు గ్రామాలు ఇక్కడ ఊర్పోపో జరుగునట్లే వాంటది ఆడుకొన జనమ కోరా కుమారి గా తల్లి పరిలేవ చేదు ఇది వారిని డిఆర్డిఏ సూపరిండెంట్ కుమారి గారి పదవిరమణ అనే కార్యక్రమం చాలా గొప్పగా చేసుకోవడం జరిగింది మరి వారి యొక్క ఆల్మోస్ట్ ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి మరి అట్టడు స్థాయి నుంచి ఈరోజు ఒక సూపర్ండెంట్ స్థాయి వరకు వారి యొక్క ప్రయాణం అనేది చాలా అద్భుతంగా అనిపించా ఉంది ఈరోజు వక్తల నుంచి వింటా ఉంటే మరి చిన్న వయసులో మ్యారేజ్ చేసుకొని వారి యొక్క గొప్ప స్థానానికి పోవడమే కాకుండా వారి పిల్లల్ని వారి కుటుంబాలంతా కూడా గొప్ప స్థానం తీసుకెళ్లడం అదేవిధంగా వారి ఉద్యోగ జీవితంలో కూడా మరి మహిళా సంఘాలకు విశేషంగా కృషి చేసి మహిళా సంఘాలు ఏర్పాటు అయిందే వారి యొక్క ఉద్యోగ ప్రస్థానంతో మరి ఈరోజు మహిళా సంఘాలు గ్రామ గ్రామాన మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదేవిధంగా ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రం మహిళా సంఘాలను రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశ స్థాయిలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో కూడా అత్యుత్తమ పథకాలు ఆశిస్తా ఉన్నాయంటే ముఖ్యంగా వీరి యొక్క ప్రిషు ఫలితం మరి వారి యొక్క సేజీవితం ఆనందంగా ఆరోగ్యంగా జరగాలని ఈ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను చిన్న స్థాయి నుంచి టీచర్ నుంచి ఈ డాక్రాగా ఈ ఓడాకరా నుంచి సీనియర్ రెసిడెంట్గా సీనియర్ అసిస్టెంట్ నుంచి ఈ ఏపీఓ ఎంఎడి ఇన్ఛార్జిగా మరియు డిపిఎంగా సార్లు సెలెక్ట్ అయ్యి అందరితో పాటు డిపిఎంగా ప్రమోషన్లో సూపర్ండెంట్గా ఇంత స్థాయికి ఎదగటానికి నా తల్లిదండ్రులు ఎంతో కృషి చేసి అట్టడుగు పేదవర్గం నుంచి నేను ఇంత స్థాయికి రావడానికి కారణం నా అమ్మ నాన్నను ఎప్పటికైనా నేను మర్చిపోను చిరకాలంగా నేను నా సుఖాని కోసం నా సంతోషం కోసం వాళ్ళు ఎన్ని కష్టాలు పడినరోసంగతో అయినా కానీ నేను నన్ను ఒకరోజు కూడా పని ఒకరోజు కూడా స్కూల్ పని చేయకుండా అలాంటి పరిస్థితులలో నన్ను బడి పంపడం జరిగింది నేను ఈ స్థాయిలో నించోని నేను నాలుగేళ్లు నా నోట్లోకి అంటే ఈరోజు నా తల్లిదండ్రులే గొప్ప అని నేను చెప్తున్నా ఖచ్చితంగా ఒక ఎస్సీ క్యాండిడేట్ అయ్యి ఉండి మా నాన్న నన్ను ఇంత స్థాయిగా చదివించి మరి చేసినా కానీ నేను ఇష్టం లేదు నాకు చదవటం అని అన్నా కానీ బలవంతంగా నన్ను తీసుకొని పోయి కూడా చదివేసి నేను చదవను అని అంటే కూడా నేను మా వారు పోయి వేరే రూమ్ తీసుకొని ఉండేది నేను చదవము మేము ఉండలేము ఇక్కడ ఎన్ని బాధలు పడలేము మేము అని అప్పుడు ఏ సౌకర్యాలు లేకపోండే నన్ను తలుచుకుంటావు అమ్మా నువ్వు నీ భర్త మాటలేని నువ్వు నన్ను చదువు పని చేయొద్దు అని అని చెప్పి కోర్స్ చేసేవాడు మా నాన్న అట్లా చేసి నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి కారణం మా నాన్న ఎందుకంటే అట్టడుగు వర్గాల అన అసలే అణచివేసే రోజులు ఆనాడు ఈనాడే ఇట్లా అనగేస్తున్నాడే ఆనాడు ఎంత పరిస్థితులు ఉన్నారో అందుకోసం అని చెప్పి మా నాన్నగారు నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి చాలా కష్టపడ్డాడు నా ప్రథమానికి నేను దేవుళ్ళకు మొక్కనే మొక్కను నేను మొక్కితే నేను ఈ స్థాయిలో నుంచి ఉన్న అంబేద్కర్ కారణం కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో మహిళలకు ఓటు ఎక్కిచ్చి మహిళలు చదవాలని అని చెప్పి ఆర్టికల్స్ రాసి మరి ఇంత స్థాయికి రావడానికి అందులో కూడా రిజర్వేషన్స్ ప్రతి రాజ్యాంగం రాజ్యాంగం నడవటానికి కూడా ఫస్ట్ అంబేద్కర్ గారే కారణం అందరూ అంబేద్కర్ గారిని మెచ్చుకుంటున్నారు నేను అంబేద్కర్ గారితో పాటుగా నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి ఫస్ట్ చదివే కదా ముఖ్యమైన ఆయుధం నాకు ఇచ్చింది మా నాన్న ఆ ఆయుధంతో నేను ఇంత స్థాయికి వచ్చి నేను చిన్న చిన్నపాటి జాబ్ చేయడానికైనా కారణం మా నాన్నగారే కాబట్టి మనస వాచ కర్మన నా తల్లిదండ్రులను నేను ఇప్పటికైనా నేను ఎప్పటికైనా నేను మర్చిపోలేను ఇదే నేను అందరూ కూడా తల్లిదండ్రులను మర్చిపోవద్దు మనం పుట్టుకకు కారణమైన తల్లిని నేను ఒకటే చెప్తున్నా తల్లిదండ్రులను ఎప్పటికీ మర్చిపోవద్దు ఉద్యోగం వచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు ఇడిచిపెడుతున్నారు అట్లా ఇడ్చిపెట్టద్దు తల్లిదండ్రులు భారం కావద్దు తల్లిదండ్రులను ఖచ్చితంగా అన్నం పెట్టాలి వాళ్ళకి వాళ్ళు కడుపు కట్టుకొని మనకు పెడతారు పక్కలో పెట్టుకొని మనకు పెడతారు మరి అలాంటి కంటికి రెప్పరాగా కాపాడిన తల్లిదండ్రులు ఈరోజు బతికున్నప్పుడు కూడా శ్మశానంలో వేస్తున్నారు పక్కపల్లి అట్లా చేయొద్దని చెప్పి నేను చాలామందికి నా ద్వారాగా నేను తల్లిదండ్రులు అనేటను ఖచ్చితంగా వాళ్ళు సాకాలి సంవారించాలి వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళని చచ్చిపోయిన తర్వాత కూడా తల్లిదండ్రులు సేవ చేయడానికి అసలు కొంతమందికి రుణముంటుంది తల్లిదండ్రులను ఖచ్చితంగా దూరం తూలనాడొద్దు తిట్టవద్దు వాళ్ళని సచిన దాకా సాధి సాదుకోవాలి మనల్ చిన్న పిల్లలను ఎంత మలమూత్రాలతోటి వాళ్ళు ఏదింపులు పడి ఎంత చేసి కాపాడి కంటికి రెప్పలాగా కాపాడారు అట్లా కూడా మనం కాపాడాలని చెప్పింటెండెంట్ గా పనిచేస్తూ పదవి విరమణ పొందిన పెరమల్ల కుమారి గారి రిటైర్మెంట్ ఫంక్షన్ ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా సార్ పిడి శేఖరెడ్డి సార్ గారు హాజరు కావడం జరిగింది ఎంతో మందికి స్వయం సహాయక బృందాలను తీర్చిదిద్దడంలో కానీ అదేవిధంగా ఎంతో మంది ఉద్యోగులకు అనేక సామాజిక ఉద్యమంలో పాల్గొన్న కుమారి గారు రిటైర్ కావడం కొంత బాధ అయినప్పటికీ అది తప్పనిసరి పరిస్థితిలో రిటైర్మెంట్ కావాల్సి వస్తుంది భవిష్యత్తులో ఆ రి కూడా సామాజిక సేవకు ముందుండాలని కోరుకుంటూ అదేవిధంగా ఆమెకు కావాల్సిన బెనిఫిట్స్ కూడా ఇప్పించడంలో టిఎన్జిస్ టిఎన్జిస్ కీలక పాత్ర పోషిస్తుంది కొన్ని డిపార్ట్మెంట్లు ఇప్పటికీ డిఆర్డిఏ డిపార్ట్మెంట్ లో పెన్షన్ లేకపోవడం కొంతమంది అంటే వెట్టి చాకరీ చేయించి అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం తోటి ఒక ముప్పై మూడేళ్లు చాకరీ చేయించి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకపోవడం కొంచెం దౌర్భాగ్యమైన విషయమే అయినప్పటికీ అన్నింటిని గుర్తు అంటే దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో డిఆర్డిఏ ఉద్యోగులకు కూడా కొంత వెసులుబాటు కల్పించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం టిఎన్జి కీలక పాత్ర పోషిస్తుందని కోరుకుంటున్నారు కుమారు మేడం గారి రిటైర్మెంట్ మా యొక్క లో కూడా సంతోషదాయకం మరి మేడం వారు వివిధ హోదాల్లో మరి మరి ఎంప్లాయ్మెంట్ ద్వారా ఈవోగా చేరి అదేవిధంగా సీనియర్ రెసిడెంట్ పదోన్నతి అదేవిధంగా ఏపీఓ పదోన్నతి పొంది మరి సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యడం మరి ఆ మేడంకు చాలా మరి గర్వకారణంగా ఉన్నది అదేవిధంగా వారి యొక్క కుటుంబం కూడా మరి మంచిగా ఎదగడం జరిగింది మరి వాళ్ళ పాపలు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండడం ఆమె యొక్క మరి మంచితనము ఆమె యొక్క తెలివితో మరి చదువుకొని మరి ఆ యొక్క కుటుంబాన్ని పోషించి మరి ఇంత ఉన్నత స్థితిలో ఉండడానికి మన యొక్క మేడం చాలా కృషి మరి ఫలించిందని నేను అదే అదేవిధంగా మేడం యొక్క మరి రిటైర్మెంట్ లైఫ్ కూడా మరి సుఖ సంతోషాలతో మరి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ కోవిస్తున్నాను థ్యాంక్ యూ నా పేరు కట్టెల శివకుమార్ అడ్వకేట్ ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు నేడు పదవీరమణ బా పొందిన మేడం పెరుమల కుమారి మేడం గారికి మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవ పెద్దలు జిల్లా పిడి గారు రెడ్డి సార్ కానీ అదే ఇంకా టిఎన్జిఓసు మన ఇల్లా నాయకులు రెడ్డి సార్ దుబారా సార్ కూడా వచ్చి మరి రాష్ట్ర అధ్యక్షులు కొబ్బెల్లి బిక్షపాత అన్న గారు కూడా మేడం గారిని ఘనంగా సన్మానించడం జరిగింది ఈ పదవ విరమణ అనేది ఓన్లీ ఉద్యోగానికే గానీ మరి కుమారి మేడం గారు రాన్న రోజుల్లో మరి డిఆర్డిఏలో సెర్పులో కానీ వెలుగులో కానీ ఎలాంటి కార్యక్రమాలు చేశారో సమాజ సేవ కూడా చేయాలని ఆమె పూర్తిగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నా కుటుంబానికి దేవుడు ఆశీర్వాదం ఆశీర్వాదం కల్పించాలని మా ఎస్సీఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన తెలియజేస్తున్నాను జై